యొక్క లేఖనాన్ని మనం వింటే దేవుని వాక్యములో మాట్లాడుతున్న మాట ఆలకించి మనం ఏం చేయాలట? ఆలకించి ఆయనను సేవించాలి. ఆయనను సేవించాలి. ఆలకిస్తే ఆ మాటలు మన లోపలికెళతాయి, వాటిని వింటే జీవితం దీవెనకరంగా మారుతుంది. చాలామంది పైకి ఆలకించినట్లుంటారు కానీ అది అంతరంగములోకి వెళ్ళదు, అది అంతరంగములోనికి వెళ్ళదు. ఇప్పుడు చూడండి, ఇంట్లో అప్పుడప్పుడు పిల్లల్ని మనం చెబుతాము, ఆడింటాడు, పనిచేయడు, అప్పుడేమంటాడు, నువ్వు నా మాట వింటలేదు అంటాడు. మాట వింటలేదంటే అర్థం ఏంటి? వాడు విన్నాడు కానీ చేయట్లా. ఆలకించడం అని అంటే మాట వినడం కాదు, ఆలకించిన దాని ప్రకారం నడవడం. ఆలకించిన దాని ప్రకారం నడవడం, దాన్ని ఆలకించడం అంటారు. మా కొయిరోళ్ళు కానీ, మా సేవకులు కానీ, మా యూత్తోళ్ళు కానీ ఆలకించట్లా. ఎన్నిసార్లు చెబుతానో, ఇలా పాడాలా, ఈ సందర్భంలో ఈ పాట పాడాలా, బోధ ఇలా చెయ్యాలా, ప్రార్థన ఇలా చెయ్యాలంటే ఇంటాకింత చెవులు ఉన్నాయి, కానీ ఉపయోగం ఏముంది? దాన్ని పాటించరగా, అసలు పాటించే వ్యవహారం లేదుగా. పాటిస్తే ఆలకించినట్లు, పాటిస్తే ఆలకించినట్లు. వాక్యం అంటుంది, ఆయనను సేవించిన ఎడల, ఆయనను సేవించడం, సేవించడం అనగా ఆరాధించడం. దేవునికి స్తోత్రం. ఆయనను ఆరాధించిన ఎడల మన యొక్క సంవత్సరములు క్షేమముగాను సుఖముగాను గడుపుతాం. ఈ రోజున పులారా ఆరాధించడం చాలామందికి రాలా, ఆరాధించడం చాలామందికి రాలా. ఆరాధన అంటే పెద్ద పెద్ద కేకలేసి ఏదో వాయిద్యాలు ఏంటి గట్టి కొట్టేయడం కాదు ఆరాధన. ఆరాధన అనగా హృదయపూర్వకముగా ఆయన చేసిన ఉపకారాలను తలపోసుకుంటూ దేవునిని కీర్తించడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం పాట పాడడం ఆరాధన కాదు. ప్రకటన గ్రంథములో ఆరాధించారు అని రాశారు. అయితే వాళ్ళు ఎలా ఆరాధన చేశారు? పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అంటూనే ఉన్నారు, కానీ వాళ్ళేం పాట పాడలా. అర్థమైందా? ఆరాధన అనేది పులారా స్తుతించడం, ఆరాధన ఆయనను మహిమపరచడం, ఆరాధన ఆయనకి ఇవ్వాల్సిన ఘనతనివ్వడం.